శ్రీ సరస్వతి శిశు మందిర్ మాధ్యమిక పాఠశాల ఈశ్వరీపురంలో సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమాలు. అష్టభుజ సింహవాహిని శ్రీ దుర్గామాతాదేవి గుడిలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న సామూహిక వరలక్ష్మి వ్రతాలు శ్రీ సరస్వతి శిశు మందిర్ ఈశ్వరీపుర పాఠశాల ఆధ్వర్యంలో సుమారు 200కు పైగా మహిళలు, భక్తులు పాల్గొంటున్నారు. ఆలయ ధర్మాధికారి కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ గారు ధార్మిక పర్యవేక్షణలో పూజలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతంలో పాల్గొంటున్నారు. ఈ గుడిలో పూజలు చేసిన వారికి అమ్మవారు వారి వారి కోరికలను తీరుస్తుంది అని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ అమ్మవారి గుడిలో సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడము అదృష్టకరము, ఆనందదాయకము. శ్రీమూర్తులందరికీ శ్రావణమాస నమస్సుమాంజలి. శ్రావణమాసము వచ్చిందంటే వ్రతములు వచ్చినట్టే. వ్రతమంటే వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం అంటే కోరికలను సిద్ధింపజేసే లక్ష్మీదేవి వ్రతము. లక్ష్మి అంటే సంపద, సంపదలు అంటే భారతీయ సంస్కృతికి చిహ్నాలు, పుణ్యస్త్రీ ప్రతిరూపాలు. పసుపు, కుంకుమ, గాజులు, ధనము, ధాన్యము, విద్య మొదలగునవి వీటన్నింటినీ ఇచ్చే తల్లే లక్ష్మీదేవి. ఇట్టి వరాలను ఇచ్చే అధిష్టాన దేవత అయిన వరలక్ష్మీ వ్రతాన్ని ఏకకంఠంతో మన గృహములలో చేసుకోకుండా ముక్తకంఠంతో వందలాది హస్తాలతో చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. భారతీయ సంస్కృతికి పట్టుకొమ్మ అయిన శ్రీ సరస్వతి విద్యాపీఠం సంచలిత శ్రీ సరస్వతి శిశు మందిర్ మాధ్యమిక పాఠశాల ఈశ్వరీపురం నిర్వహిస్తున్న సామూహికంగా కదలిరండి, కలిసి వ్రతం చేద్దాము, కలిసి వ్రతం చూద్దాము, కలిసి వ్రతమంత్రం చెప్పుకుందాము. పూజకు మీరు వచ్చేటప్పుడు మీ వెంట తీసుకురావాల్సిన వస్తువులు: పంచావళి, గంట, 2 దీపములు, గ్లాసు, పళ్ళెము, ఉద్దరిని, హారతి ఇచ్చేది, రాగి చెంబు, కొబ్బరికాయ, బూరె తీయనిది, పీట, కలశము, నీళ్ళ చెంబు, గ్లాసు, 1 కిలో బియ్యము, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, అగరబత్తులు, నూనె, వత్తులు, హారతి, కర్పూరము, విడిపూలు, మాల, దారము, పసుపు కొమ్మ, 12 గాజులు, అరటిపండ్లు 12, తమలపాకులు 50, బ్లౌజు పీసులు 2, ఎరుపు తెలుపు. సీరా నైవేద్య ప్రసాదానికి పంచామృతము, పాలు, తేనె, పెరుగు, నెయ్యి, చక్కెర, మాణిక్యాలు, హారతి పళ్ళెము, గంట హారతి ఇచ్చేది, 11 వక్కలు, 2 కుడికలు, ఖర్జూరపు పండ్లు 11, టెంకాయ 1. విశాలమైన ప్రాంగణంలో ప్రకృతి అందాలతో సప్తప్రాకార భవానీ మందిరంలో అమ్మ ఆలయం 7 ప్రాకారాలతో శక్తి ఆలయం. అమ్మవారు సుమారు 11.5 ఫీట్ల ఎత్తు దివ్యమంగళమూర్తి, నీలశిలా విగ్రహము, ఏకశిలా ప్రాప్తం ఉన్నవారే ఈ శక్తివంతమైన అమ్మవారి గుడిలో వ్రతం చేసుకోగలరు. ఇలాంటి అదృష్టం అందరికీ కలగాలి అని, ఈ పూజలో అందరూ పాల్గొనాలి అని. ఇంత మంచి అవకాశం అందరికీ రాదు. ఈ మహిమాన్విత శక్తి ఉన్న ఆలయంలో మనము వ్రతము చేసుకోవాలి అంటే ఎంతో ఎంతో అదృష్టం చేసుకోవాలి. ఎస్పెషల్గా చెప్పాలి అంటే ఎన్నో సంవత్సరముల చరిత్ర కలిగిన ఈ అమ్మవారు ఎదురుగా వ్రతము చేసుకోవడం ఎన్నో జన్మలు పుణ్యము చేసుకున్న ఫలితము. అమ్మవారు కోటలో 4.5 ఎకరపు కోటలో 11.5 అడుగులు అమ్మవారి విగ్రహము, ఏకశిలా విగ్రహము దగ్గర మనము పూజ అయ్యేంతసేపు మనము అమ్మవారి ధ్యానంలో ఉండటం అన్నది ఎన్నో జన్మల పుణ్యము. ప్రతి సంవత్సరము చాలామంది భక్తులు విచ్చేస్తారు. ఇప్పుడు మీరు కూడా పాల్గొని అమ్మవారికి పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను. ఎక్కడి నుంచి అయినా రావచ్చు. ఇంత మంచి సదవకాశాన్ని వదులుకోవద్దు. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. వచ్చిన తర్వాత మీరు ఎంతో ఆనందము, తృప్తి, శాంతి, ప్రశాంతత పొందుతారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి ఒకరోజు ముందు ఫోన్ చేయండి. నా అడ్రస్ అయితే ఎవరు మిస్ కావద్దండి. 9912662975. అష్టభుజ సింహవాహిని శ్రీ శ్రీ దుర్గామాత దేవి గుడిలో నిర్వహిస్తున్న సామూహిక వరలక్ష్మి వ్రతములు ఎంతమందికి నచ్చింది, ఎంతమంది పాల్గొనదలుచుకున్నారు, నచ్చితే కమెంట్స్ రూపంలో చెబుతారు అని అనుకుంటున్నా. ఇంత శక్తివంతమైన మహిమాన్వితమైన గుడిలో మనము వ్రతము చేసుకోవడము ఎన్నో జన్మల పుణ్యఫలం. అమ్మవారి అనుగ్రహము అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.